దంచుడు మాలదు వియ్యాలో, చేలు ఇద్దరు వియ్యాలో.
ఓ పాటల సప్పుడుకు నాకు ఇంకో రంగు పువ్వు కావాలి.
తామర పూలు ఎక్కడున్నా పద్మక్కకి ఇయ్యిర్రి.
వైట్ ఓకే. పాటల సప్పుడుకు వియ్యాలో, పాప నలేశ వియ్యాలో,
పాటల సప్పుడుకు వియ్యాలో, పాపన్నలేష వియ్యాలో.
హలో తాళంటి పండబెట్టి వియ్యాలో, పట్టంగి తొడిగి వియ్యాలో,
పాళ్ళకి పట్టబెట్టి వియ్యాలో, పట్టంగు తొడిగి వియ్యాలో.
ఓ ఆడుకోర పాపన్న వియ్యాలో, వాడవాడలు తిరిగి వియ్యాలో,
ఆడుకోర పాపన్న వియ్యాలో, వాడవాడలు తిరిగి వియ్యాలో.
ఓ అంతట్ల కావాడ వియ్యాలో, పండ్లమ్మ వచ్చే వియ్యాలో. మీరు జై తెలంగాణ.
అంగట్ల అమ్మ వియ్యాలో, పండ్లమ్మ వచ్చే వియ్యాలో.
మధ్య మీరు మాట్లాడితే పాట వినబడట్లేదు. పాట అనమంటే ఫోటోలు దిగుతున్నారు. పాట అనండి ఒకసారి, ఓకేనా? బతుకమ్మ ఆడ పెట్టమ్మా, ఇప్పుడే ఫోటో దిగొద్దు, బతుకమ్మ ఆడబెట్టి పాట పాడండి, ఓకేనా?
అక్క కమాన్. బతుకమ్మ బతుకమ్మ కోలు బిడ్డలెందారు కోలు.
అంత అంత
బతుకమ్మ బతుకమ్మ కోలు బిడ్డలెందారు కోలు వియ్యాలో.
కోల్ కోల్ పాట, ఓకేనా? ఆరు గ్యారంటీలు కోలు ఆగమైన ఈ కోల్,
ఆగవేసిండు వియ్యాలో, మార్పు మార్పు అన్నాడు వియ్యాలో, మందిని ముంచుతాండు వియ్యాలో. ఆరు గ్యారంటీలు వియ్యాలో, ఆగమే చేసిండు వియ్యాలో.
ఆరు గ్యారంటీని కోల్ ఆగమైపోయినాయి కోల్ కోల్ లాగవాడు కోల్.
ఓకే, ఆరు గ్యారంటీలు కోల్. ఆ సరితమ్మ గారు పువ్వులు ఇచ్చేసి జరగాలండి.
మార్పు మార్పని కోల్ మాయం చేశాడే కోల్,
మార్పు మార్పాని కోలు మాయమ చేసిండే కోలు.
మార్పు మార్పని కోల్ ఆగం చేసిండే కోల్.
మార్పు మార్పాని కోలు ఆగమ చేసిండే గోలు.
రేవంత్
తులం బంగారమాని కోలు ఇనుమే ఇయ్యలేదే కోలు. రెండు వేల ఇస్తారాని కోలు ఇయ్యనే ఇయ్యలేదే కోలు. స్కూటీలు ఇత్తడాని కోలు ఇయ్యనే ఇయ్యలేదే కోలు.
జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ,
గట్టి ఒకసారి జై తెలంగాణ, జై kcr, శ్రీ గణేష నిన్ను ఉయ్యాలో, చిత్తములో నిలిపి ఉయ్యాలో,
జై బాపు kcr. శ్రీ గణేషు నిన్ను వియ్యాలో, చిత్తంలో నింపి వియ్యాలో.
మాదేవ నిన్ను గొలుతు ఉయ్యాలో, మల్లెపూల తోడ ఉయ్యాలో,
మాదేవ నిన్ను గొలుతు వియ్యాలో, మల్లె పూల తోడ వియ్యాలో.
శ్రీ
రామ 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 వియ్యాలో, రామన శ్రీరామ వియ్యాలో.
కన్నవ ఇదా కలవారి కోడలు ఉయ్యాలో, కలిగి మా లక్ష్మి ఉయ్యాలో,
కలవ పాడండి. కలవారి కోడలు వియ్యాలో, కలికి మహాలక్ష్మి వియ్యాలో.
కడుగుతున్నది పప్పు ఉయ్యాలో, కడవల్ల పోసి ఉయ్యాలో.
కడుగుతున్నది పప్పు వియ్యాలో, కడవల్ల పోసి వియ్యాలో. అంతేనా ఓ అక్క వియ్యాలో, అంతేనా?
నాకు ఇది పేరు
కలవారి కోడలు వియ్యాలో, కనక మహాలక్ష్మి వియ్యాలో.
బాబు అమ్మా అమ్మా
అక్క అక్క కూసో వియ్యాలో, ఎవరన్నా ప్లేస్ ఇయ్యరు అక్కకు.
మీరు జరుగు అడ్డమున్నారమ్మా.
అక్క అన్ని వైట్ వేరుస్తుంది.
కాదు మీరు జై తెలంగాణ.
జై తెలంగాణ. కడుగుతున్నది పప్పు వియ్యాలో, కడవల్ల పోసి వియ్యాలో,
లో కడుగుతున్నది పప్పు వియ్యాలో, కడవల్లో వేసి వియ్యాలో.
అప్పుడే వచ్చెను వియ్యాలో ఆమె పెద్దన్న వియ్యాలో,
హలో ఆమె పెద్దన్న అప్పుడే వచ్చిన వియ్యాలో, ఆమె పెద్దన్న వియ్యాలో.
అప్పుడే వచ్చెను వియ్యాలో ఆమె పెద్దన్న వియ్యాలో,
అప్పుడే వచ్చిన వియ్యాలో, ఆమె పెద్దన్న వియ్యాలో.
కాళ్ళకు నీళ్ళిచ్చి వియ్యాలో, కన్నీళ్లు తీసే వియ్యాలో,
కాళ్ళకు నిలిచి వియ్యాలో, కన్నీరు తీసే వియ్యాలో.
కాళ్ళకు నీళ్ళిచ్చి వియ్యాలో, కన్నీళ్లు తీసే వియ్యాలో,
కాళ్ళకు నిలిచి వియ్యాలో, కన్నీరు తీసే వియ్యాలో.
తుడుచుకో కన్నీళ్లు వియ్యాలో, ముడుచుకో కురులమ్మ వియ్యాలో,
కట్టుకో చీరలు వియ్యాలో, ముడుచుకో పప్పును వియ్యాలో.
పెట్టుకో నగలమ్మ వియ్యాలో, ఎత్తుకో బిడ్డను వియ్యాలో, వెళ్ళిపోదామమ్మ వియ్యాలో,
ఎత్తుకో బిడ్డను వియ్యాలో, వెళ్ళిపోదామమ్మ వియ్యాలో.
చేరిని వారితో వియ్యాలో, చెప్పిరావమ్మ వియ్యాలో,
చేరిని వాళ్ళతో వియ్యాలో, చెప్పిరావమ్మ వియ్యాలో.
పట్టె మంచం మీద వియ్యాలో, పవలించిన మామ వియ్యాలో.
పట్టె మంచం మీద వియ్యాలో, పవలించిన మామ వియ్యాలో.